హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో శ్రీ రామదూత9 ఛానల్ అధినేత సన్యాసిరావు పలు సేవా కార్యక్రమాల్లో భాగంగా సత్యనారాయణ అనే పేషెంట్ అలాగే ఆయన తల్లి గోవిందమ్మకు ఆర్థిక సహాయం చేశారు. ఎవరికి కష్టం వచ్చినా నా వంతు సహాయం అందజేస్తానంటూ మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
చెప్పండి.
పేషెంట్ పేరు సత్యనారాయణ, వయస్సు 55 సంవత్సరములు. వారి అమ్మగారి పేరు గోవిందమ్మ. పేషెంట్ నివాస స్థలము గాదేరాజు ప్యాలెస్ ఎదురుగుండా తాతారావు మంగళ కొట్టు పక్కన టిఫిన్ సెంటర్ వెనకాతల బడ్డీ కొట్టులో ఆయన నివాసము.
చెప్పండి చాలు.
సత్యనారాయణ అనే సదరు వ్యక్తికి నా వంతు ఆర్థిక సహాయము ఈరోజు అందజేయడం జరిగింది.
సాయం చేయండి. ఆయన వచ్చారు, గొప్పగా సాయం చేస్తున్నారు. ఇప్పుడు కాదు, 2 నెలలు అయింది ఇది చేస్తున్నారు. కానీ ఎంతో బాధపడుతున్నారు మా అబ్బాయి గురించి. ఆయనకి చాలా ధన్యవాదాలు.
భగవద్బంధువులారా, ప్రియ దివ్య ఆత్మస్వరూపులారా, జై శ్రీమన్నారాయణ. రామదూత9 అనే ఛానల్లో ఎండి అయిన నేను అనేక వేల ధర్మ సహాయ కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా వాసవిన్నిపాలెం, జాలార్పేట, గాదిరాజు ప్యాలెస్ ఎదురుగుండా సత్యనారాయణ 55 సంవత్సరములు గల ఒక వ్యక్తిని అనుకోకుండా వాళ్ళ అమ్మగారు బాధపడుతూ ఉంటే కారణాలు తెలుసుకొని ఆ వ్యక్తికి మన తరఫున రామదూత ఛానల్ 9 రామ పంచాయతీరాజ్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మా వంతు సహాయం చేయడానికి ముందరకు వచ్చాము. ఆ పేషెంట్ సివియర్ ఆల్కహాలిక్ పేషెంట్. ఆయన తాగకపోతే బతకలేడు. కొన్ని కారణాల వల్ల అతనికి సోరియాసిస్ అనే తీవ్రమైన జబ్బు వచ్చింది. అది కాకుండా అతని శరీరం అంతా కూడా సెల్యులైటిస్ అనే వ్యాధితోటి అతని రక్తము శరీరం అంతా కూడా కుళ్ళిపోయింది. ఎంతకాలం సర్వే అవుతాడు అన్నది కూడా పరిస్థితి దిక్కుతోచని విధంగా ఉంది. ఆవిడ తల్లి వయస్సు 89 సంవత్సరాలు, గోవిందమ్మ. ఆయనకి సహకారం చేసేవాళ్ళు ఎవరూ లేరు. ఆ తల్లి బాధ చూడలేక వారికి మా వంతు కొంత సహాయ సహకారాలు అందించడానికి రామదూత ఛానల్ తరఫున సన్యాసిరావు అనే వ్యక్తి ముందరకు వస్తున్నాడు. పూర్తి వివరాలన్నీ కూడా అడ్రస్తో సహా తెలియపరుస్తాము. కావున దాతలు ఎవరైనా వీలుండి ముందరికి జరిపిస్తారంటే నా నెంబర్ 9248324249 అనే నెంబర్కి మీకు తోచిన సహకారం ఇవ్వండి. రామదూత 9 అనే ఛానల్కి మీకు అవకాశం ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఏదో మీడియాలో చూపించి మీ దగ్గర డబ్బులు తీసుకునే పరిస్థితి నాకు ఎప్పుడూ లేదు. మా రామ పంచాయతీ నా చారిటబుల్ ట్రస్ట్ తరఫున, నా రామదూత ఆంజనేయ ట్రస్ట్ తరఫున ఆ వ్యక్తి వాళ్ళ అమ్మగారి గురించి ఎంతవరకు బాగుపడగలడో అంతవరకు దీన్ని మీడియా ద్వారా ముందరకు తీసి, దాతల ద్వారా ముందరకు తీసుకెళ్ళి మా వంతు సహాయ సహకారాలు అందించి కొస వరకు ఆయన ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం చేస్తాము. జై శ్రీమన్నారాయణ. ఈ కార్యక్రమానికి మాకు సహాయం చేయడానికి గౌరవనీయులైన ఒక పెద్ద డాక్టర్ అమ్మగారు నర్సుగా ఎన్నో సేవలు అందించిన వాళ్ళు వచ్చారు. వారి పేరు అవి మీడియాకు తెలియపరచడం మాకు ఇష్టం లేదు. వైద్య సహాయానికి నిమిత్తం మాకు సూర్యాల రాజీవ్ అనే వ్యక్తి కూడా ఎప్పుడు మేము పిలిస్తే వచ్చి రక్త పరీక్షలు అవి చేసి మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మీరందరూ కూడా ఎవరైనా సహాయ సహకారాలు అందిస్తే నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి నా రామదూత ఛానల్ లైన్ని తప్పకుండా సంప్రదించగోరుతున్నాను. ఆపదామ భర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్.